Manchu Manoj దాదాపు 8 ఏళ్ల తర్వాత తెరపై కనిపించిన సినిమా భైరవం. మరోవైపు నారా రోహిత్ కూడా 2018 సంవత్సరం నుంచి వ్యక్తిగత కారణాల వల్ల సినిమాలకు దూరమయ్యాడు. 2024 సంవత్సరంలో మాత్రమే ప్రతినిధి 2 అంటూ ప్రేక్షకులను పలకరించాడు. కానీ manchu manoj లాగా నారా రోహిత్ కూడా సినిమాలకు చాలా కాలంగా దూరంగా ఉండిపోయాడు. మరోవైపు బెల్లంకొండ శ్రీనివాస్ది వింత పరిస్థితి. 2019 సంవత్సరంలో వచ్చిన రాక్షసుడు సినిమా తర్వాత అల్లుడు శ్రీను అంటూ సినిమాను తీశాడులే కానీ అదేమంతగా ఆడలేదు. ఆ తర్వాత ఛత్రపతి సినిమాను హిందీలో రీమేక్ చేస్తే అది కాస్త అడ్డంగా బోల్తా కొట్టింది. తాజాగా ఇప్పుడు భైరవం సినిమాతో 4 ఏళ్ల తర్వాత తెలుగు ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. భైరవం సినిమా హిట్ అయితే కనుక ప్రేక్షకుల నుంచి కనీసం పాస్ మార్కులను అయినా దక్కించుకుంటేనే వీళ్ళ ముగ్గురి సినీ కెరీర్ కాస్త గాడిన పడుతుంది. మరి ఈ రోజు రిలీజ్ అయిన భైరవం సినిమా ఎలా ఉంది? manchu manoj మొదటిసారి నెగిటివ్ క్యారెక్టర్లో నటించిన ఈ సినిమా ప్రేక్షకులకు నచ్చిందా లేక తలనొప్పిని తెప్పించిందా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ సినిమా రివ్యూను చెప్పుకునే ముందు garudan అనే సినిమా గురించి కాస్త చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. 2024 సంవత్సరం మే నెల 31వ తారీఖున తమిళ్లో garudan అనే సినిమా రిలీజ్ అయింది. తమిళ కమెడియన్ సూరి ప్రధాన పాత్రలో ఎం శశికుమార్, ఉన్ని ముకుందన్లు కీలక పాత్రలో నటించిన ఈ సినిమా తమిళనాట సంచలన విజయాన్ని నమోదు చేసింది. కేవలం 15 కోట్లతో ఈ సినిమాను తీస్తే థియేట్రికల్గానే 50 కోట్లకు పైగా రాబట్టిన సినిమా ఇది. నాన్ థియేట్రికల్ బిజినెస్తో పాటుగా రీమేక్ హక్కులతో కలిపి దాదాపుగా 100 కోట్ల రూపాయల లాభాన్ని నిర్మాతకు తెచ్చిపెట్టిన సినిమా ఇది. అంత గొప్ప విజయాన్ని సాధించింది కాబట్టే ఈ సినిమా రిలీజ్ అయిన సరిగ్గా ఏడాదిలోపే garudan సినిమానే భైరవం సినిమాగా రీమేక్ చేసి తెలుగు ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చారు. భైరవం సినిమా గురించి కాసేపు పక్కన పెడితే garudan సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది. రోజు ఈ చేతులతో నీకు అన్నం పెట్టాను కదరా, నీకన్నా ఓ కుక్కను సాకుకున్నా విశ్వాసంగా పడి ఉండేది అంటూ ఓ మహిళ నిలదీస్తే, అవును వదినే, నేను కుక్కనే, అందుకే నా యజమానికి విశ్వాసంగా ఉన్నాను, యజమాని ఎలాంటి వాడన్నది కుక్కకు అవసరం ఉండదు అంటూ బదులిస్తాడు సూరి. అదే సూరి క్లైమాక్స్లో తన యజమానితో ఓ మాట అంటాడు. నన్ను క్షమించు అన్నే, నేను విశ్వాసం గల కుక్కను, కానీ నువ్వే నన్ను విశ్వాసం లేని మనిషిలా మార్చేశావు అని క్లైమాక్స్ సీన్లో సూరి ఓ డైలాగ్ చెప్తాడు. ఈ సినిమా సారాంశం అంతా కూడా ఈ ఒక్క డైలాగ్లోనే ఉంది. garudan సినిమా వాస్తవంగా ఇద్దరు స్నేహితులకు సంబంధించిన కథ. ప్రాణమిత్రులైన వారిద్దరి మధ్యలోకి చిన్నప్పుడే ఓ అనాథలా వచ్చి చేరతాడు సూరి. రోడ్డు పక్కన ఆడుకుంటూ ఉండాల్సిన నన్ను ఇంట్లోకి తెచ్చి పెట్టుకున్నాడన్న కారణంతో ఆ ఇద్దరు స్నేహితుల్లో ఒకరికి కుక్కలా కాపలా కాస్తూ ఉంటాడు. వయసులో తన తోటి వాడే అయినా సరే అన్నా అన్నా అని పిలుస్తూ ఆ అన్న మీద ఎవరు చేయిని వేసినా అస్సలు ఊరుకోడు.
కుక్కలాగా విశ్వాసంతో సేవలు చేస్తూ ఉంటాడు. అతని ఇంట్లో పనోడ్లా సేవలు చేస్తూనే తన అన్న పక్కనే తిరుగుతూ ఉంటాడు. యజమానికి కుక్కలా సేవలు చేసే వ్యక్తే తన యజమానిని ఎందుకు చంపాల్సి వచ్చిందన్నదే garudan సినిమా కథ. ఇందాక మనం ఓ డైలాగ్ చెప్పుకున్నాం కదా, విశ్వాసం లేని మనిషిలా మార్చింది నువ్వే అన్నా అంటూ క్లైమాక్స్లో వచ్చే డైలాగ్ అదే. ఈ సినిమాలో ఎమోషనల్ సీన్లు బాగుంటాయి. యజమాని పాత్రలోని ఉన్ని ముకుందన్కు, పనోడి పాత్రలోని సూరికి మధ్య వచ్చే సీన్లు చాలా చాలా బాగుంటాయి. కథను కీలక మలుపు తిప్పే మరో స్నేహితుడైన శశికుమార్ ఫ్యామిలీతో సూరికి మధ్య వచ్చే ఎమోషనల్ సీన్లు కూడా కథను మరింత రక్తి కట్టిస్తాయి. ప్రాణం కంటే ఎక్కువగా గౌరవించే వ్యక్తిని, అవసరమైతే ప్రాణాన్ని ఫణంగా పెట్టేంత ఇష్టపడే వ్యక్తిని చంపాల్సి వచ్చినప్పుడు సూరి యాక్టింగ్ ఇరగదీస్తాడు. ఓ రకంగా garudan సినిమాలో ఈ రేంజ్లో సక్సెస్ అయిందంటే దానికి ప్రధాన కారణం సూరి యాక్టింగ్ అని చెప్పవచ్చు. మరి అలాంటి కీలక పాత్రను మన తెలుగులో బెల్లంకొండ శ్రీనివాస్తో చేయించారు. యజమాని పాత్రను manchu manojతో చేయిస్తే మరో ఫ్రెండ్ పాత్రను నారా రోహిత్తో చేయించారు. garudan సినిమా కానివ్వండి, bhairavam సినిమా కానివ్వండి, కథలో పెద్దగా తేడా ఏమీ ఉండదు. రాష్ట్ర వ్యాప్తంగా పేరు ప్రఖ్యాతులు కలిగిన ఓ గుడి ఉంటుంది. దానికి సంబంధించిన 70 ఎకరాల విస్తీర్ణంలో ఓ స్థలం ఉంటుంది. ఆ గుడికి సంబంధించిన స్థలమే అయినా అసలు ఆ స్థలం ఆ గుడికి చెందినదే అన్న రికార్డులు ఎక్కడా ఉండవు. ఆ ఆలయ ధర్మకర్తలకు, ఆ ఊరి వాళ్లకు కూడా ఆ విషయమే తెలియదు. ఓ మంత్రి గారికి ఆ విషయం తెలిసి ఆ గుడి మాన్యాన్ని చేజిక్కించుకోవాలని అనుకుంటాడు. 1000 కోట్ల విలువైన ఆ స్థలాన్ని చేజిక్కించుకునే క్రమంలో ముగ్గురు స్నేహితుల మధ్య ఎలాంటి పరిణామాలు జరిగాయి, ప్రాణమిత్రుల మధ్య జరిగిన గొడవలు ఏంటి అన్నదే క్లుప్తంగా bhairavam సినిమా కథ. ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటే ఈ సినిమాను చూస్తున్నంతసేపు బోర్ అయితే కొట్టలేదు. ఫస్ట్ హాఫ్లో మొట్టమొదటి సీన్ నుంచే కథ ఏంటన్నది చెప్పడం మొదలుపెట్టారు. మధ్య మధ్యలో వచ్చే 1-2 పాటలు అనవసరం అనిపిస్తాయిలే కానీ ఆ పాటలు చూడడానికి స్క్రీన్పై అందంగా ఉండడం వల్ల బోర్ కలిగిన ఫీల్ అయితే కలగదు. ఇంటర్వెల్ సీన్లో ఓ షాకింగ్ సీన్ వస్తుంది. ఆ సీన్తో సెకండ్ హాఫ్లో ఏం జరుగుతుందా అన్న ఉత్కంఠ కలుగుతుంది. సెకండ్ హాఫ్ మొదలైన కాసేపటికే ఓ మేజర్ సీన్ జరుగుతుంది. ఆ సీన్తో చివరకు ఏమవుతుంది అన్న క్యూరియాసిటీ అయితే తప్పకుండా కలుగుతుంది. క్లైమాక్స్లో ఓ చిన్న ట్విస్ట్ ఇచ్చి కథను ముగించిన తీరు కూడా ప్రేక్షకులను మెప్పిస్తుంది. బేసిక్గా ఇది మాస్ ఆడియన్స్కు బాగా నచ్చే కథ. manchu manoj, నారా రోహిత్, బెల్లంకొండ శ్రీనివాస్ ముగ్గురికి కూడా మాస్ను మెప్పించేలా ఫైట్లను కంపోజ్ చేశారు. manchu manoj ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పవచ్చు. గజపతి వర్మ పాత్రలో manchu manoj యాక్టింగ్ అదిరిపోతుంది. ఆయన లుక్స్, ఆయన ఆహార్యం సినిమాకు గంభీరతను తెచ్చిపెడుతుంది. అయితే ప్రతిసారి బేస్ వాయిస్తోనే manchu manoj మాట్లాడటం అనేది కాస్త చిరాకు తెప్పిస్తుంది. బేస్ వాయిస్తో చంపేస్తున్నాడు అంటూ ఓ సీన్లో వెన్నెల కిషోర్ పాత్రతోనే చెప్పిస్తారు. సీన్ను బట్టి, సిచ్యుయేషన్ బట్టి బేస్ వాయిస్తో మాట్లాడితే బాగుంటుంది. కానీ భార్యతోనూ, నాయనమ్మతోనూ, చివరకు ఫ్రెండ్తో కూడా, పనోడితో కూడా మాట్లాడేటప్పుడు కూడా బేస్ వాయిస్ అవసరం లేదు కదా. ఆ విచక్షణను దర్శకుడు గుర్తించి అవసరమైన సీన్లనే manchu manojతో బేస్ వాయిస్తో మాట్లాడించి ఉంటే manoj క్యారెక్టర్ ఇంకాస్త బాగా ఎలివేట్ అయ్యేది. ఇక నారా రోహిత్ పాత్ర కూడా ఉన్నంతలో పర్లేదనిపిస్తుంది. ఈ పాత్ర మధ్యలోనే అర్ధాంతరంగా ముగిసినా సినిమా క్లైమాక్స్ వరకు కూడా ఈ పాత్ర ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇక ప్రధానంగా చెప్పుకోవాల్సిన క్యారెక్టర్ బెల్లంకొండ శ్రీనివాస్. garudan సినిమాలో కమెడియన్ అయిన సూర్యుని తీసుకొచ్చి ప్రధాన పాత్రలో నటింపజేశారు.
ఈ సినిమాలో బెల్లంకొండ శ్రీనివాస్తో అదే క్యారెక్టర్ను చేయించారు. అయితే సూర్యతో పోల్చితే బెల్లంకొండ శ్రీనివాస్ నటనాపరంగా తేలిపోయాడనే చెప్పాల్సి ఉంటుంది. బెల్లంకొండ శ్రీనివాస్లో హావభావాలు సరిగా పలకలేదు. సెంటిమెంట్ సీన్లలో కూడా మామూలుగా మాట్లాడినట్టే కనిపిస్తోంది. దానివల్ల భయపడుతున్నాడో బాధపడుతున్నాడో కూడా తెలియని పరిస్థితి. అందుకే ఈ సినిమాలో కొన్ని కీలక సందర్భాల్లో ఎమోషన్స్ పండలేదు. garudan సినిమాలో సూరికి అమ్మవారు పూనినట్టుగా ఓ సీన్ చూపిస్తారు. దాన్ని ఇంటర్వెల్ సీన్లో చాలా బాగా వాడుకున్నారు. అయితే ఈ భైరవం సినిమాలో అయితే ఇంటర్వెల్ సీన్కే కాదు, క్లైమాక్స్ సీన్లో కూడా అమ్మవారు పూనినట్టుగా బెల్లంకొండ శ్రీనివాస్ను చూపించి క్లైమాక్స్లో ఎమోషన్స్ క్యారీ అవ్వకుండా చేశారు. తెర నిండా పసుపు కుంకుమలను పులిమి హీరో ఒంటికి కూడా రంగులు అద్ది ముఖం నిండా పసుపు కుంకుమలను పులిమితే దైవభక్తి పొంగి పొర్లుతుంది అనుకోవటం దర్శకుడి భ్రమకు నిదర్శనం. అన్ని సందర్భాల్లోనూ అది వర్కౌట్ అవ్వదు అని దర్శకుడు గుర్తించి ఉంటే బాగుండేది. సీన్లు వర్కౌట్ అవడమే కాదు, ఆ సీన్లలో నటించే యాక్టర్ల హావభావాలు కూడా వర్కౌట్ అవుతేనే ఆధ్యాత్మిక భావజాలం ప్రేక్షకుల్లో కలుగుతుంది. అమ్మవారు పూనినట్టుగా బెల్లంకొండ శ్రీనివాస్ తెరపై నటిస్తుంటే ఓవర్ యాక్టింగ్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది తప్పితే ప్రేక్షకులేమీ సంభ్రమాశ్చర్యాలకు గురి కాలేదు. ఇదే సీన్లో తమిళ్లో సూరి చేసిన యాక్టింగ్ను చూసిన వారికి, ఇక్కడ మన బెల్లంకొండ చేసిన యాక్టింగ్ను చూసిన వారికి ఈ తేడా క్లారిటీగా అర్థమైపోతుంది. ఈ క్యారెక్టర్ను బెల్లంకొండ శ్రీనివాస్ కంటే కూడా అల్లరి నరేష్తో చేయించి ఉంటే బాగుండేదని నాకు వ్యక్తిగతంగా అనిపించిన అభిప్రాయం. manchu manoj ఈ సినిమాకు ఓ మేజర్ ప్లస్ పాయింట్ అయితే యాక్టింగ్ పరంగా బెల్లంకొండ శ్రీనివాస్ మైనస్ పాయింట్ అని చెప్పవచ్చు. ఇక manchu manoj పాత్ర విషయంలో కూడా దర్శకుడు చాలా కన్ఫ్యూజ్ అయినట్టుగా కనిపిస్తుంది. తమిళ్ garudan సినిమాలో ఆ పాత్రను నెగిటివ్గానే చూపించారు. మొదట్లో పాజిటివ్గా ఉండే ఈ క్యారెక్టర్ డబ్బు మాయలో పడిపోయి నెగిటివ్గా మారాడనే క్లారిటీ చూపించారు. అయితే manchu manojను విలన్గా చూపించడం దర్శకుడికి నచ్చలేదో ఏమో, సినిమా ప్రీ క్లైమాక్స్ వరకు కూడా manchu manojలోని నెగిటివ్ షేడ్స్ను ప్రేక్షకులకు క్లారిటీగా చూపించలేదు. పరిస్థితుల వల్ల నెగిటివ్గా మారాడు అని చూపించి ఉన్నా బాగుండేది, కానీ ఆ పనిని కూడా దర్శకుడు చేయలేదు. దానివల్ల manchu manoj క్యారెక్టర్ విషయంలో ప్రేక్షకులు కాస్త కన్ఫ్యూజ్ అవటం ఖాయం. ఇక నారా రోహిత్ క్యారెక్టర్ విషయంలో మాత్రం స్టార్టింగ్ నుంచి ఆ పాత్ర ఎండ్ అయ్యే వరకు కూడా ఎలాంటి కన్ఫ్యూజ్ ఉండదు. ఓకే పందాలో ఆ క్యారెక్టర్ సాగుతుంది. ఈ సినిమాలో 1కి 3 పాటలు అయితే ఉన్నాయిలే, కానీ వాటిలో ఓ 2 పాటలు అవసరమే లేవు. కావాలని బెల్లంకొండ శ్రీనివాస్కు ఆ పాటలను పెట్టినట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఆ పాటలను స్కిప్ చేసి ఉంటే సినిమా నిడివి ఇంకాస్త తగ్గి ఉండేది. ఇక ఈ సినిమాకు మ్యూజిక్ బాగుంది, బీజిఎం కూడా అదిరిపోయింది. స్క్రీన్ ప్లే కూడా చక్కగానే కుదిరింది. బోర్ కొట్టిన ఫీలింగ్ అయితే రాదు. వెన్నెల కిషోర్ పాత్రతో కామెడీని చేయించాలని చూశారులే, కానీ అది వర్కౌట్ అవ్వలేదన్నది పచ్చి నిజం. ఇక ఫైనల్గా చెప్పాలంటే Bhairavam cinema ఓ routine commercial cinema. Super hit అని చెప్పలేము, అలా అని ఫ్లాప్ అని కూడా చెప్పలేము. అబోవ్ యావరేజ్ సినిమాగా ఈ సినిమా నిలిచిపోతుంది. మాస్ ఆడియన్స్కు కనుక కనెక్ట్ అయితే ఈ వీకెండ్లో ఈ సినిమాకు మరిన్ని టికెట్లు తెగటం ఖాయం, హిట్ టాక్ను తెచ్చుకోవటం ఖాయం. ఇక garudan సినిమాతో Bhairavam సినిమాను పోల్చితే మాత్రం నాకైతే తమిళ garudan సినిమాయే నచ్చిందని చెప్తాను. అందులో ఎమోషన్స్ వర్కౌట్ అయ్యాయి. సూర్య క్యారెక్టర్ను పనోడిలాగానే చూపించారు. ఈ సినిమాలో మాత్రం స్నేహితుల్లాగా మార్చడం వల్ల ఎమోషనల్ సీన్లు డిస్కనెక్ట్ అయిపోతాయి. garudan సినిమాలో సూర్య పాత్రను ఓ కులం తక్కువ వాడిలా చూపించి కొన్ని చోట్ల వివక్షను కూడా చూపిస్తారు. అంతలా వివక్షను చూపించినా కుక్కలా తనను ట్రీట్ చేసినా ఓ కుటుంబం నన్ను కుటుంబ సభ్యుల్లా ట్రీట్ చేసిందని, మామ అంటూ బంధాలను కలిపిందన్న యాంగిల్ సూర్య క్యారెక్టర్లో కనిపిస్తుంది. తద్వారా ఎమోషన్స్ వర్కౌట్ అవుతాయి. సూర్య పాత్ర ప్రేక్షకులకు బలంగా కనెక్ట్ అయింది కాబట్టి garudan సినిమా అంత బాగా హిట్ అయింది. అదే సూర్య పాత్రను చేసిన బెల్లంకొండ శ్రీనివాస్ యాక్టింగ్లో మైనస్లు ఉన్నాయి కాబట్టి ఈ సినిమా కేవలం మాస్ అప్పీల్ ఉన్న సినిమాగానే మిగిలిపోయింది. ఎమోషనల్ సీన్లు కూడా వర్కౌట్ అయ్యి ఉండి ఉంటే ఖచ్చితంగా ఈ సినిమాకు ఇంకాస్త మంచి మార్కులే పడి ఉండేవి. ఇదండి భైరవం సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.